Hi friends, welcome to Sreemathi kumari Telugu Audio stories. 11 భాగాల లింకుని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మీకు ఇంకొక ఎపిసోడు సాయంత్రానికి కావాలి అంటే ఈ వీడియో ఇంకొంచెం పర్ఫార్మెన్స్ చూపించాలి, అది మీ చేతిలో ఉంది. ఇక కథలోకి వెళదాము. మదన మందిరము పార్ట్ 12. నా బేబీ యాక్సెప్ట్ చేయాలి, నాకు హస్బెండ్ కంటే దానికి ఫాదర్ ముఖ్యం. ఏదో అలా యాక్సిడెంట్గా జరుగుతుంది కానీ నేను కావాలని ఏదీ చేయటం లేదే, నా గురించి నీకు తెలియదా అన్నది దక్షిత. ప్రియకి దక్షిత గురించి తెలియనిదేముంది అని మౌనం వహించింది. మన శివంగి పాప క్యూట్గా ఏంజెల్లా ఆ పార్టీలోకి ప్రవేశించగానే ధర్మారావు కళ్ళు శివంగిపై పడ్డాయి. నా మనవరాలు ఎవరు అవునన్నా ఎవరు కాదన్నా కానీ నా కొడుకుని నా మనవరాల్ని ఎలా కలుపుతావు నాగమ్మ తల్లి అని మనసులో అనుకొని శివంగి ముద్దుగా ఉంటే శివంగికి ఎదురు వస్తున్నాడు. శివంగి ధర్మారావుని చేరి, తాతగారు ఇప్పుడు మీ హెల్త్ బాగుందా అని ఆప్యాయంగా పలకరిస్తుంటే ధర్మారావు శివంగి మోముని తన చేతిలో నిండుగా తీసుకొని కళ్ళల్లో నిండుకున్న నీళ్లు బయటికి రావటం మగవాడి లక్షణం కాదు కనుక ప్రేమగా, నీలాంటి బంగారు తల్లి మాకు అండగా ఉంటే ఈ ముసలి ప్రాణం ఇంకా చాలా రోజులు బ్రతుకుతుంది తల్లి అన్నాడు. శివంగి, తాతగారు మీదేదేదో మాట్లాడుతున్నారు కానీ మీ హెల్త్ ఓకే అయితే నాకు కూడా హ్యాపీనే, ఈ రోజు నుంచి మనం ఫ్రెండ్స్ అంటూ హైపై ఇచ్చుకున్నారు. రుద్ర తన జర్కీ సర్దుకుంటూ ఒక స్టైల్లో వస్తుంటే శివంగి, తాతగారు ఈరోజు మీ పెద్దబాబు బర్త్డే అన్నారు అంటే ఆ వచ్చే హీరోనే మీ పెద్దబాబా అన్నది. ధర్మారావు, అవునమ్మా వాడు నా పెద్ద కొడుకు అని బయటికి అంటూ మనసులో నీకు జన్మనిచ్చిన తండ్రి కూడా వాడేనమ్మా అని అనుకొని వాడు నీ జన్మకి కారణం అని ఎలా నిరూపించాలో అర్థం కాని సిచ్యువేషన్లో ఉన్నాను అంటూ కొడుకు టీపు టాపుగా దర్జాగా వస్తుంటే ధర్మారావు గతంలో ఎన్నడూ లేని అందం ఆ కాంతి అతనిలో కనిపిస్తుంటే దాక్షాయిని తల్లి అల్పులమైన మా చెంత ఉండి నడిపిస్తుంది అంటూ అపురూపంగా కొడుకుని చూసుకుంటున్నాడు. రుద్ర వస్తూ ప్రియని దక్షితని చూశాడు. దక్షిత ఇప్పటి వరకు ప్రియ అన్న మాటలకు రుద్రాని చూడకుండా మౌనంగా తల వంచుకుంటే రుద్ర మనసులో, నా దగ్గర ఉంటే దీని కళ్ళల్లో ప్రేమ కనిపిస్తుంది, దూరంగా ఉంటే ఏమీ కనిపించకుండా మౌనంగా ఉంటుంది, ఏది ఏమైనా దాని ప్రేమ నాకే సొంతం అంటూ ముందుకు నడుస్తూ శివంగిని చూసి ఆగాడు. శివంగి హ్యాపీ బర్త్డే హీరో అంటూ విష్ చెప్తే రుద్ర దగ్గరికి రాగానే రుద్ర తన జేబులో చేతులు తీసి శివంగిని దగ్గరికి తీసుకుని నుదుటిపై ముద్దు పెట్టి thanks baby అని ఏదో ఇద్దరు మాట్లాడుకుంటున్నారు.
ధర్మారావు, ఆ బేబీకి తండ్రివి నువ్వే అని నీకు ఎలా తెలుస్తుందో, ఆ రోజు నీ కళ్ళల్లో ఆనందం ఎంతలా ఉంటుందో నేను చూడాలిరా అనుకుంటున్నాడు. అలా రుద్రాకి అందరూ విషెస్ చెప్పారు. చాలా పెద్దగా ఉన్న కేక్ కట్ చేసి శివంగి, భవ్య అందరికీ సర్వ్ చేశారు. అక్కడ రుద్ర అయితే ఒక్క పీస్ కూడా తీసుకోలేదు, ఎందుకంటే అతనికి కేక్ అంటే ఇష్టం ఉండదు. దక్షిత కూడా కేక్ తినదు. అందరూ ఫుల్గా కేక్ తిని విందు భోజనాన్ని పసందుగా తినేశారు. కానీ రుద్ర ఏం తీసుకోలేదు. మేఘమాల ఏదైనా తిను రుద్ర అని ఎంతలా చెప్పినా యోగి, పిన్ని వాడు రోజు ఎలా బయటనే తింటున్నాడు, ఈరోజు వాడికి ఇష్టమైనవి మమత చేస్తాను అన్నది, అందుకే వాడు తినటం లేదు అని చెప్పాడు. రుద్రాని అక్కడ ఏం తిననీయలేదు, తాగనీయలేదు. అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్నారు. మేఘమాల ఇక లాస్ట్ అస్త్రం ఉపయోగించటానికి భవ్య గురించి చూసింది. భవ్య ఎక్కడా కనిపించలేదు. ఎలా కనిపిస్తుంది? చీరలో ముద్దుగా కనిపిస్తుంటే అఖిలేష్ బాబుకు ఒంట్లో తేడా కొడుతుంది. అత్త కూతురు మరదలు అని గుర్తుకు వచ్చింది. మరదలతో సరసాలు ఆడొచ్చు అని మనసు చెప్పింది. అందుకని పాపను చెట్టు చాటుకు లాగేశాడు. భయపడుతూ, ఏంటి బావా ఇలా గుంజావు, ఎవరైనా చూస్తే బాగుండదు అంటుంటే అఖిలేష్ భవ్య చీరలో నుంచి కనిపిస్తున్న నడుము మీద చెయ్యి వేసి అక్కడ పిసికేసి, ఇది కూడా ఎవరైనా చూస్తే బాగుండదు, ఎక్స్పోజింగ్ చేయటానికే కదా నువ్వు కట్టుకుంది, దీన్ని చూసి నేను టెంప్ట్ అయ్యాను, నువ్వు మీ అమ్మ ఇద్దరు కలిసి నాటకాలు ఆడేది నన్ను మా అన్నయ్యని బుట్టలో వేయటానికే కదా, నేను పడ్డానులే నీ బుట్టలో అంటూ ఆ నడుంపై స్మూత్గా రాస్తుంటే భవ్య భయంతో, బావా నువ్వు అక్కడ చెయ్యి తీయి అని ఆమె చేతిని అక్కడ పెట్టి ఎంత దూరం పెడదాము అన్నా ఆ చెయ్యి కొద్దిగా కూడా కదలట్లేదు పాపం భవ్యకి. అఖిలేష్, ఎందుకు తీస్తానే, నువ్వు ఇలా చెయ్యి వేయటానికే కదా కట్టుకుంది, అందుకే చెప్పా కట్టుకోకు అని, వినలే కదా, తట్టుకో ఇప్పుడు అంటూ వత్తేస్తున్నాడు. అఖిలేష్ భవ్య లిప్స్ని లాలీపాప్స్లా లాగించేయటానికి పాపకి మైకాన్నిచ్చి పెదవుల దగ్గరికి వస్తుంటే మేఘమాల భవ్య భవ్య అంటూ కేకలు వేయగానే భవ్య భయంతో అఖిలేష్ని ఒక్క తోపు తోస్తే పోయి ఎక్కడో పొదలో పడ్డాడు. భవ్య ఏమీ తెలియని దానిలా ఏంటి మమ్మీ అంటూ ఎదురుగా వెళ్ళింది. మేఘమాల, ఎటు వెళ్ళావే? ఇగో ఎవరో మీ పెద్ద బావ పుట్టినరోజు అని పూజలో పెట్టి తెచ్చినవి అని రెండు థ్రెడ్స్, రెడ్ థ్రెడ్స్ చూపిస్తూ, మీ పెద్ద బావకి ఇద్దామంటే వాడికి ఇవ్వంటే ఇష్టం ఉండదు, నువ్వైనా ఇస్తావు అంటే నీకు అంత ధైర్యము లేదు. మీ పెద్ద బావ ఈరోజు ఆ పాపతో చాలా ఆనందంగా కనిపించాడు, నువ్వు ఒకటి కట్టుకొని ఒకటి ఆ పాపకి ఇవ్వు, ఆ పాపకి ఇస్తే మీ పెద్ద బావకి ఇస్తుంది, లేదా ఆ పాప కట్టుకుంటుంది, మీ ఇద్దరికైనా ఆ గాడ్ బ్లెస్సింగ్స్ ఉంటాయి అని చెప్పి భవ్య చేతిలో పెట్టింది.
భవ్య తల ఊపి వాళ్ళ మమ్మీ చెప్పింది తాను పట్టుకొని ఇంకొకటి శివంగికి ఇచ్చింది, మనిద్దరము ఫ్రెండ్స్ అని. శివంగి తల ఊపి అది తీసుకుని వెళుతుంటే భవ్య మేఘమాల చెప్పినట్టుగా చెప్పింది. శివంగి పాపం ప్రేమతో గిఫ్ట్గా తెస్తే ఈ హీరో పెట్టుకోడా, చూస్తా ఎందుకు పెట్టుకోడో అంటూ శివంగి ఇంట్లోకి వెళుతుంది. రుద్ర డైనింగ్ టేబుల్ మీద డిన్నర్ చేస్తుంటే శివంగి ఇంట్లోకి వెళ్తుంటే, ప్రియా మనం వెళ్దాం రావే, మళ్ళీ ఇంట్లోకి వెళ్తున్నావు అంటుంటే శివ, అత్త మీరు వెళ్ళండి ఎదురుగానేగా వచ్చేస్తా వెంటనే అంటూ పరుగు పెట్టింది. శివ రుద్ర దగ్గరికి వెళ్ళగానే రుద్ర, బేబీ కూర్చో, నీకు ఇష్టమైనవి తిను అంటుంటే శివంగి, నేను తిన్నా హీరో నాకొద్దు అని ఎంత చెప్పినా కానీ రుద్ర తన పక్కన కూర్చోబెట్టుకొని రుద్ర శివంగి నోటి దగ్గరికి తీసుకుని వచ్చాడు. శివంగికి తండ్రి ప్రేమ తెలియదు. మామ తాత వాళ్ళు తినిపించారు. రుద్ర అలా పెడుతుంటే హ్యాపీగా అనిపించి నోరు చాపింది. రుద్ర ఇష్టంగా పెట్టాడు. శివంగి ఆ భోజనం పెడుతున్న చేతికి తన దగ్గర ఒక రెడ్ థ్రెడ్ని ఆ చేతికి కట్టేసింది. ఇది నీ చేతికి ఉంటే గాడ్ బ్లెస్సింగ్స్ ఉంటాయి అన్నది. యోగి ఏమీ తినకుండా ఏమీ తాగకుండా జాగ్రత్త చూసుకున్నాడు. కానీ గిఫ్ట్లు కూడా ఎవరిని టచ్ చేయనీయకుండా చూసుకున్నాడు. ఎందుకంటే మమత చెప్పిన దాని ప్రకారం ఈరోజు వాడిపై ఏదో ప్రయోగం ఉంటుంది అని. కానీ శివంగి అలా థ్రెడ్ కట్టడం యోగి పట్టించుకోలేదు. ఎందుకంటే శివంగికి ఏం తెలుసు, అయినా ఆ థ్రెడ్ ఏదో గాడ్ది అన్నట్టు అనిపించింది. నవ్వుతూ చూస్తున్నాడు. వీళ్ళిద్దరు తండ్రి కూతుర్లు అని తెలియకున్న బ్లడ్ రిలేషన్ కదా, ఒకరికి ఒకరు ఎంత ఇదిగా ఉన్నారు అని చూస్తున్నాడు. అలా శివంగి వాళ్ళందరికీ గుడ్ నైట్ చెప్పి బాయ్ చెప్పి బయటికి వస్తుంటే భవ్య ఎదురుగా ఉండి, ఏది నువ్వు కట్టుకోలేదేంటి థ్రెడ్, నేను కడతాను అంటే మీ మమ్మీతో కట్టించుకుంటాను అన్నావు అన్నది. శివంగి నవ్వుతూ, పాపం అది హీరో కోసం తెచ్చారు కదా అందుకే వెళ్ళి కట్టేశాను అన్నది. భవ్య, అవునా, మా పెద్ద బావలు అలాంటివి అంటేనే ఊరుకోడు, నువ్వు కడితే భలేగా కట్టించుకున్నాడు అంటుంటే శివంగి, ప్రేమగా కడితే ఎవరైనా తీసుకుంటారు అని వెళ్ళబోతుంటే భవ్య ఆమె చేతిలో ఉన్నది శివకి కట్టబోతుంటే శివ, ఇటువంటి థ్రెడ్స్ మా మమ్మీకి ఇష్టం, నేను మా మమ్మీకి కడతాను అని ఆ థ్రెడ్ తీసుకుని దొబ్బేసింది. మేఘమాల వేసిన ప్లాన్ రుద్రాకి రెడ్ థ్రెడ్ కట్టే వరకు సక్సెస్ అయింది. భవ్య చేతిలోని నువ్వు కట్టుకో, ఎవరితోనైనా కట్టమని చెప్పు అన్నది. ఎందుకంటే రేపు తానే భవ్యకి కట్టింది అని తెలిస్తే అటు రుద్ర చేత ఇటు భవ్య చేత తానే తప్పు చేయించింది అని నింద వస్తుంది అని భవ్య శివకి ఇచ్చిన సంగతి ఆమెకు తెలియదు. మేఘమాల పని అయిపోయింది అని కాక్రియాకి ఫోన్ చేసి, ఇద్దరికి నువ్వు పంపిన థ్రెడ్స్ చేరింది, ఇక నువ్వేం చేస్తావో అన్నది. కాక్రియ, ఆ థ్రెడ్ ఉన్నవాళ్ళు ఎక్కడ ఉన్నా కానీ ఈ నైట్ ఒకటి అవుతారు, నువ్వు హ్యాపీగా నిద్రపో, ఉదయం జరిగేది నీకు అనుకూలంగా ఉంటుంది, ఇంట్లో అందరూ పడుకున్నారా అని ఇంకొక అరగంట నుంచి పనిచేస్తుంది అని చెప్పింది. మేఘమాల భవ్యకి భవ్యని రుద్రాకి ఎదురుగా ఉంచవలసిన అవసరం లేదా అన్నది కాక్రియ. అతను పదార్థంలో తింటే ఎదురుగా ఉంచాలి, అందుకే ఇద్దరి కోసం పంపించాను. వాళ్ళిద్దరిని ఎంత బంధించి ఉంచినా కానీ ఒకటి కాకుండా వాళ్ళు ఉండలేరు. నువ్వు హ్యాపీగా పడుకో అంటే మేఘమాల, మరి నువ్వు తినే పదార్థంలో పెట్టకుండా ఇదే ఫస్ట్ చెయ్యొచ్చు కదా అంటే కాక్రియ, నీ మేనల్లుడికి నువ్వు కడతావా? ఏదో సందర్భం కలిసి వచ్చి అతని చేతికి వెళ్ళింది. అయినా అది ప్రత్యేకంగా నువ్వే కట్టావు అంటే నువ్వే ఏదో చేశావు అని పక్కా అర్థమవుతుంది. అదే తినేదానిలో అయితే అర్థం కాకపోయేది. ఇక వారిద్దరిని ఎవరూ ఆపలేరు అని చెప్పి ఫోన్ పెట్టేసింది. శివంగి ఇంటికి వెళ్ళింది. అది దైవ నిర్ణయం. శివంగి చేతిలోనే రుద్రాకు కట్టింది, అదే చేతితో దక్షితకి కట్టింది. దక్షిత నాకెందుకే అన్నా కానీ మమ్మీ గాడ్ బ్లెస్సింగ్స్ ఉంటాయి అంటుంటే ఉంది. దక్షిత సెల్కి ఉదయం డిపాజిట్ చేసిన మనీ ఈరోజు ఎంత ప్రాఫిట్ తెచ్చిందో మెసేజ్ రాగానే ఆశ్చర్యపోయి శివకు చూపించింది. శివంగి, చూసావా ఈ థ్రెడ్ మహిమ అలానే ఉంటుంది, ఇక పద పడుకుందాము అని వాళ్ళ బెడ్రూమ్లో ఊయల మంచంలో ముగ్గురు పడుకున్నారు. శివంగి ప్రియ స్పృహ లేకుండా నిద్రపోతున్నారు. కానీ దక్షితకి బాడీలో పాపం తేడా కొట్టేసింది. ఇన్ని రోజులు కలల కాపురంలో తన జీవితాన్ని నెట్టుకుని వచ్చింది. నిన్నటి నుంచి రుద్ర టచింగ్స్లకి దక్షిత బాడీ అసలే తేడా కొట్టినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా అతనితో ఉండాలి అనే కోరిక కలగటం ఆమెకే ఆశ్చర్యం కలిగిస్తుంది. దక్షిత తట్టుకోలేక ఊరక మెసులుతే ఉంటే ప్రియ, ఏమైందే, నువ్వు పడుకోవు, మమ్మల్ని పడుకోనియవు, పోయి ఫ్రెష్గా చల్లటి నీళ్ళతో స్నానం చేసి పడుకో అన్నది. దక్షిత పాపం ఆమెలో ఏదో జరుగుతుంది, అర్థం కావటం లేదు. పదే పదే రుద్ర దగ్గరికి వెళ్ళాలి అని ఆమె ప్రాణం కొట్టుకుంటుంది. చల్లటి నీళ్ళతో ఎంత స్నానం చేసినా ఆమె శరీరం నుంచి పొగలు ఆమెకే కనిపించేలా వస్తుంటే రెడీ అయ్యి వేరే రూములో పడుకుందాము అని వెళ్ళింది. ఎందుకంటే ఆమెకు ఆ క్షణం నిద్ర వచ్చేలా లేదు, వాళ్ళు డిస్టర్బ్ అవుతున్నారు అన్నట్టుగా. ఇక్కడ రుద్ర పరిస్థితి అలాగే ఉంది. యోగితో ఇప్పటి వరకు బాగానే ఉంది. ఫుడ్ తిన్న దగ్గర నుంచి నా బాడీలో ఏదో తేడా కొడుతుందిరా, నువ్వు అక్కడ ఏం తిననీయకుండా నాకేం పెట్టి చచ్చావురా అని యోగిని తిడుతున్నాడు. యోగికి అర్థమైంది రుద్రాకి ఏదో విధంగా చేరింది. కానీ అతను జాగ్రత్తగా రుద్రాని కనిపెట్టుకునే ఉన్నాడు. శివంగి చేతితోనే కట్టిన ఆ థ్రెడ్లో ఏదో ఉంది అని యోగికి అర్థమైపోయింది. కానీ అది అతని బాడీలో ప్రవేశించింది కాబట్టి ఇప్పుడు అతను ఏం చెప్పినా వినే స్టేజీలో లేడు అని యోగి స్వీటీని పిలిపించనా అన్నాడు. రుద్ర, స్వీటీ ఇందాక విషెస్ చెప్పటానికి హ్యాండ్ ఇస్తేనే ఎందుకో నా హ్యాండ్ ఆమె టచ్ చెయ్యను అని పోరు పెడుతుంది.
పెడుతుందిరా. ఇన్ని సంవత్సరాలు స్వీటీతో ఉన్నాను. దక్షిత కిస్ చేశాక కూడా స్వీటీతో ఉండాలని ప్రయత్నించాను. కానీ అక్కడ నా పరిస్థితి ఏమని చెప్పను? స్వీటీ కాదు కదా, ఇంకా వేరే ఏ అమ్మాయిలను కూడా టచ్ చెయ్యను అని నా హ్యాండ్ నా హార్ట్ పోరు పెడుతున్నట్టు అనిపిస్తుంది. నాకు ఇప్పుడు కావాల్సింది దక్షిత మాత్రమే. కానీ ఆమెను నేను అందరితో ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అన్న ఆలోచన. ఇప్పుడు నా పరిస్థితి చెప్పినా తను నో చెప్తుంది. దీనికి ఏమైనా పరిష్కారం చూడరా అని రుద్ర బేలగా అడుగుతున్నాడు. యోగి, ఏముంది, దక్షిత కాళ్ళు పట్టుకొని కనికరించమని అడగటం తప్ప పరిష్కారం ఏమీ కనిపించటం లేదు. నీ ప్రయత్నం నువ్వు చెయ్యి. నేను హెల్ప్ చేయటానికి అంటే నిన్ను వేరే అమ్మాయిల దగ్గరికి తీసుకుని పోవటం మాత్రమే. కానీ దక్షిత దగ్గరికి నేను తీసుకుని పోలేను కదా. నీ మనసు చెప్పింది నువ్వు చెయ్యి, తర్వాత అంతా భగవంతుని దయ అని యోగి మమత ఇద్దరు బాధగా వెళ్ళారు. యోగి రుద్రాకి అన్నీ చెప్పాలి అనుకున్నాడు. పార్టీ అయిపోయాక అతనికి తెలిసిన విషయాలు, మమతకు తెలిసిన విషయాలు చాలా స్మూత్గా చెప్పాలి అనుకున్నాడు. ఎందుకంటే మేఘమాల గురించి ఎవరు చెప్పినా వినరు, అంతా అబద్ధమని కొట్టి పారేస్తారు. దానికి కొన్ని ప్రూఫ్స్ చూపిస్తూ చెప్పాలి అనుకున్నాడు. కానీ రుద్రాని అంత కాపాడిన అతను ఆ పరిస్థితికి వచ్చే వరకు ఈ టైంలో అతనికి చెప్పినా అతని బుర్రలోకి వెళ్ళదు. ఇంకా అవసరమైతే వాళ్ళిద్దరి మధ్య స్నేహం కూడా విడిపోయేదాకా పోయటానికి ఆస్కారం ఉంది. మమత ఏదో కుక్ చేసి పెడితేనే రుద్రకు అలా అవుతుంది అని అతను అనుకుంటున్నాడు. అందుకని యోగి సైలెంట్ అయిపోయాడు. రుద్ర తన రూమ్లోకి వచ్చాడు. శివానితో తన బాధను వేదనను చెప్పుకున్నాడు. ఒక్క నిర్ణయం తీసుకున్న వాడిలా బాల్కనీలోకి వచ్చాడు. దక్షిత కూడా నిద్ర పట్టడం లేదు. ఎంత కంట్రోల్గా ఉందామన్నా ఆమెకు పిచ్చి పిచ్చి ఊహలు. ఆ ఊహలు మొత్తం రుద్రతోనే. ఆమె గత జీవితం ఉంది కాబట్టి ఇప్పుడు కూడా అతనితో ఏదో పొందాలి అని మనసు ఆరాటం. అది తప్పు అని ఆమె మైండ్ చెప్తుంది. ప్రియా చెప్పినట్టు శివంగిని యాక్సెప్ట్ చేస్తాడో లేదో. రుద్ర శివంగి ఫ్రెండ్స్ లాగా ఉన్నది దక్షిత గమనించింది. కానీ ఆమె నుండి పొందవలసింది పొందినాక దక్షితనే దూరం పెట్టేస్తాడేమో. దక్షిత కూడా రుద్రానే ఆమె మనసు కోరుకుంటుంది అని అతనికి చెప్తే ఆమెలో వెంటనే కలిసిపోతాడు, పెళ్లి కూడా చేసుకుంటాడనుకో. మరి తర్వాత నాకు పిల్లలు పుడితే ఖచ్చితంగా శివంగిని దూరం చేస్తాడు అని పిచ్చిదానిలా బాల్కనీకి ఎన్నో ఆలోచనలతో తిరుగుతుంది. అప్పటికే చల్లటి నీళ్లతో 2 సార్లు స్నానం చేసింది. రుద్ర దక్షిత మెలకువతోనే ఉంది, నిద్రపోలేదు అనేసి అతను నిమిషం కూడా అతని ఇంట్లో ఉండకుండా మెల్లిగా దక్షిత ఇంటికి వెళ్ళాడు. పైప్ లైన్ ద్వారా దక్షిత ఉన్న రూమ్ బాల్కనీలోకి చేరాడు. మగవాడికి ఇష్టమైన ఆడదాన్ని కలవాలి అంటే ఎంత కష్టమైనా భరిస్తాడు అన్నట్టు అన్ని తిప్పలు పడి బాల్కనీలోకి చేరాడు. వెనక డోర్ నుంచి లోనికి వచ్చి డోర్ బోల్ట్ పెట్టి వెనుతిరిగాడు.
దక్షిత స్నానం చేసి ఎవరూ లేరు కదా అని టవల్ చుట్టుకొని వచ్చింది. దక్షితని అలా చూసిన రుద్ర బాడీలో మామూలుగానే హై వోల్టేజీ వచ్చేస్తుంది. అతని బాడీలో ఇంకా వేరే ఉన్నది కదా, 100కి 1000 అయినది. అతని పాదాలు ఆటోమేటిక్గా ఆమెను చేరాయి. విరబోసిన తల నుంచి నీళ్లు పడుతూ ఆమె ఒంటిపై నీటి బిందువులు తల తల మెరుస్తూ ఉంటే ఆమె అందాన్ని వర్ణించటానికి అతనికి పదాలు దొరకటం లేదు. రుద్ర గట్టిగా దక్షితను హగ్ చేసుకున్నాడు. దక్షిత పరిస్థితి కూడా రుద్రాని చుట్టేసింది. మగవాడు రెచ్చిపోవటానికి ఆ మాత్రం కోఆపరేషన్ చాలు అన్నట్టు దక్షితని అమాంతంగా ఎత్తుకొని అలాగే బెడ్ మీదికి చేర్చాడు. ఆమెపై చేరిపోతూ ఆమె మెడవంపుల్లో ఉన్న తడి నీటి బిందువులను అతని నోనికి తీసుకుంటుంటే దక్షితకు మైకంతో కూడిన భయం మొదలైంది. రుద్రాని కొద్దిగా జరుపుతూ అతని కళ్ళల్లోకి చూస్తూ, నేను మీతో ఇలా ఉండాలి అంటే మీరు నా మెడలో తాళి కట్టాలి. నా మెడలో తాళి ఒక్కటే కాదు, నా బేబీని నీ బేబీగా యాక్సెప్ట్ చేస్తాను అంటేనే అనగానే రుద్ర అతని జేబులో శివానికి కట్టిన తాళిబొట్టు తాడు బయటికి తీశాడు. దక్షితని నొప్పించకుండా ఆమెను సొంతం చేసుకోవాలని ముందుగానే అనుకున్నాడు. ఏ ఆడపిల్ల అయినా ఎంత ప్రేమను చూపించినా ఒకటి కావాలి అంటే మెడలో తాళి కావాలి అని అడుగుతుంది. అందుకే సిద్ధంగానే ఉన్నాడు. ఆమెను అలాగే నిలుచోబెట్టి, ఇది నేను ప్రాణంగా ప్రేమించిన నా భార్యది, నిన్ను కూడా అంతకంటే ప్రాణంగా చూసుకుంటాను అని దక్షిత మెడలో 3 ముళ్ళు వేసేశాడు. ఆడపిల్లకి మెడలో తాళి పడగానే అదొక అద్భుతం. కట్టినవాడు దేవుడితో సమానం అయిపోతాడు. వాడే ఆమె జీవితానికి అనేలా మనసు మారిపోతుంది. దక్షిత రుద్రాని గట్టిగా హగ్ చేసుకుని, నా మనసు తెలుసుకున్నారు, కానీ రేపు మనకు పిల్లలు పుడితే శివంగిని దూరం చేస్తారేమో, శివంగి గురించి రేపు మన మధ్య గొడవలు అయితే సహించలేను అన్నది. రుద్ర దక్షితను ఇంకా గట్టిగా హగ్ చేసుకుని, మనిద్దరికి పిల్లలు వద్దు, శివ బేబీ చాలు, ఓకేనా? నువ్వు నా కోసం కొత్తగా ఏమి పిల్లలు కనవలసిన అవసరం లేదు. నీకు నమ్మకం ఉంటేనే నీ ఇష్టం, పిల్లలు కావాలి అంటేనే నీ ఇష్టం, నాకైతే అవసరం లేదు, నాకు శివ బేబీ ఒకటి చాలు అన్నాడు. దక్షిత ప్రామిస్ అని చేయి చాపింది. రుద్ర, నా గతంలో చేదు నీకు అవసరం లేదు. నీ గతంలో ఏముంది శివ గురించి నీ అంతట నువ్వు చెప్పేదాకా నేను అడగను. కానీ ఈ రోజు నుంచి మనిద్దరము ఒకరి కోసం ఒకరము ఎలా ఉన్నాము అనేది మనకి కావాలి. ఈ క్షణం నువ్వు నాకు కావాలి, నేను నీకు కావాలి. తాళిబంధంతో మన ఇద్దరము ఒకటి కావటానికి నిన్ను ఇలా నేను సొంతం చేసుకోవటం కూడా భావ్యం కాదు. అందరినీ ఒప్పించి అందరి మధ్యలో నిన్ను ఘనంగా పెళ్లి చేసుకుంటాను. అప్పటి వరకు ఈ పెళ్లి రహస్యం మన ఇద్దరి కోసం. అలా అని ఎవరికి తెలియని పెళ్లి కదా, మోసం చేస్తాను అనుకుంటున్నావేమో. ఇప్పుడు కూడా కేవలం నీకోసమే, ఎవరికి చెప్పకు అంటున్నా. ఎందుకంటే నీ మనసు నాకు తెలుసు. మీ అన్నయ్యకి నువ్వు ఇంపార్టెంట్ ఇస్తావు, అతను ఓకే చెయ్యాలి. మొదటిగా శివ బేబీకి. శివ బేబీ ఓకే చెప్తేనే నీకు హ్యాపీగా ఉంటుంది. అందుకని వాళ్ళిద్దరినీ ఒప్పించాక అందరి సమక్షంలో ఘనంగా పెళ్లి చేసుకుంటాను.
ఈరోజు నీ పరిస్థితి ఎలా ఉందో నా పరిస్థితి కూడా అలానే ఉంది. ఎందుకు అంటే నాకు కూడా తెలియదు. నేను నా పరిస్థితి ఇలా లేకపోయినా ఈ టైంలో ఇంట్లో అయితే ఉండేవాడిని కాదు. ఉదయం చూశావు కదా నా జీవితం అదే. కానీ నువ్వు పెట్టిన ముద్దుకి నాలో ఏం జరిగిందో తెలియదు. నా జీవితం మొత్తం నీ పాదాల దగ్గర పెట్టాలని ఉంది. అందుకే అన్నీ ఆలోచించి నీ దగ్గరికి వచ్చాను అని చెప్పాడు. దక్షిత తన మనసుని చదివినట్టు అన్నీ చెబుతున్న రుద్రాని ఎలా కాదంటుంది? అయినా ఆమె మదిలో అతను తప్ప ఎవరూ లేరు. అతనే ఎదురై వచ్చి నేను నీ వాడిని అని చెప్తే స్వీకరించకుండా ఎలా ఉంటుంది? అందుకే రుద్రాని గట్టిగా హగ్ చేసుకుంది. రుద్ర దక్షితతో అలానే బెడ్ మీదికి చేరిపోయి అప్పటికే ఆమె వంటిపై నీటి బిందువులు ఆవిరైపోయి హెయిర్ మొత్తం పొడి పొడిగా రెపరెపలాడుతూ కనిపించి కనిపించని హిమశిఖరాలు థైస్ పైకి ఉన్న టవల్ రుద్రాని పిచ్చిలోకి తీసుకుని వెళ్ళాయి. ఆల్రెడీ పిచ్చివాడే హై పిచ్చిలోకి వెళ్ళిపోయాడు. రేపటి నుంచి వీళ్ళ అందమైన దొంగ కాపురం. రుద్ర దక్షిత గురించి శివంగి గురించి తెలియకపోయినా అతని జీవితంలోకి ప్రేమగా ఆహ్వానించాడు. దక్షిత కూడా శివంగి తండ్రి రుద్ర అని తెలియకపోయినా వాళ్ళిద్దరినీ యాక్సెప్ట్ చేశాడు అని ఆమె ఆహ్వానించింది. ఇక వీళ్ళ దొంగ కాపురం నుంచి ఒక్కొక్క విషయాలు రుద్రకి ఎలా తెలుస్తాయి? వీళ్ళిద్దరూ కలుసుకోవటానికి పడే అవస్థలు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఉంటే చేసుకొని బెల్ ఐకాన్ టచ్ చేసి ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. కంపల్సరీ ఒక కామెంట్ ఇవ్వండి, వీలైతే షేర్ చేయండి. మన ఛానల్లో కంప్లీట్ అయిపోయిన స్టోరీలు చాలా ఉన్నాయి, ప్లేలిస్ట్లో పెట్టాను, నాన్ స్టాప్గా వినండి.